Hi hello welcome back to our channel. ఈ రోజు అయితే ఒక బ్లౌజ్ టిప్ అయితే చూపిస్తానండి. సో ఇది అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో మనం చేసే మిస్టేక్ వల్ల ప్రాబ్లం అనేది ఎక్కడ వస్తుందో చూపిస్తాను. ఇప్పుడైతే ఇది నార్మల్గా స్ట్రైట్గా అయితే ఉంది కదా. సో మనం స్టిచ్చింగ్లో మిస్టేక్ వల్ల ఇక్కడైతే బ్యాక్ సైడ్ కప్ అనేది పైకి లేస్తుంది. సో అలా ఎందుకు లేస్తుంది అని అయితే చూపిస్తాను. ఇలా మనం బ్యాక్ సైడ్ వేసుకునే డాట్స్ అనేవి ఉంటాయి కదండి, ఈ వీటి కోసం మనం అయితే 1 ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకుంటాం కదా. ఆ 1 ఇంచ్ అంటే 2 సైడ్స్ వచ్చేసరికి 2 ఇంచెస్ అయితే వస్తుంది కదా. అంటే వన్ సైడ్ వన్ డాట్ వచ్చేసి కంపల్సరీగా 1 ఇంచ్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనకి ఇక్కడ కప్పు దగ్గర కింద లేవకుండా ఉంటుంది. అలాగే మీరు చూడండి, ఇక్కడ సైడ్కి చంక దగ్గర ఇలా స్ట్రైట్గా అయితే కనబడుతుంది కదా, అంటే ఈ బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది కాబట్టి ఇక్కడ అనేది లేస్తుంది. ఇంకొకటి సెకండ్ ఏంటంటే చంక దగ్గర అయితే ముడతలు వస్తాయండి. ఆ ముడతలు రాకుండా ఎలా సెట్ చేసుకోవాలి అంటే మనము ఇక్కడ సైడ్కి మెయిన్ డాట్ అనేది ఉంది కదండి, ఆ మెయిన్ డాట్ దగ్గర వచ్చేసి కొంచెం క్రాస్గా కటింగ్ చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. అలా ఎలా కటింగ్ చేసుకోవాలో అయితే చూపిస్తాను. సో ముందుగా అయితే లైనింగ్ని అయితే తడిపేసి పెట్టుకుంటాం కదా. సో ఇలా స్ట్రైట్గా అయితే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ వేరే బ్లౌజ్కి అయితే కటింగ్ చేస్తున్నాను కాబట్టి నేనైతే ఇప్పుడు ఈ వీడియో అయితే చూపిస్తాను. సో ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి కప్పు దగ్గర లేవకుండా అలాగే సైడ్కి ముడతలు రాకుండా ఎలా ఉంటుందో అయితే చూపిస్తాను. ఫస్ట్ అయితే బ్లౌజ్ లెంత్ వచ్చేసి 14 ఇంచెస్ అండి. సో ఇది అయితే చాలా చిన్న సైజు బ్లౌజు. అలాగే నెక్ లెంత్ వచ్చేసి షోల్డర్ లెంత్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకోవాలి. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు. అలాగే షోల్డర్ విడ్త్ వచ్చేసి 3 ఇంచులు పెట్టేసుకోవాలి. ఇలా పైన షోల్డర్ దగ్గర 5 ఇంచులు పెట్టుకున్నాం కాబట్టి కిందికి కూడా కొంచెం కిందికి 5 ఇంచులకు మార్కింగ్ చేసుకొని 6 ఇంచుల వరకు అయితే ఇలా లైన్ తీసుకోవాలి. సైడ్కి కూడా ఒక లైన్ తీసుకొని హార్మ్ కర్వ్ కోసం అయితే 1.5 ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలా హార్మ్ కర్వ్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా 1.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. లేదంటే 1.5 ఇంచ్కి ఎక్కువ కానీ తక్కువ కానీ చేసుకుంటే కూడా చంక దగ్గర ముడతలు అయితే వస్తాయి. సో కరెక్ట్గా ఏ సైజు వరకైనా 1.5 అనేది కంపల్సరీ బ్యాక్ సైడు. సో ఇక్కడ కప్పు వచ్చేసి 5 ఇంచులు ఉంది. సో ఇక్కడ 5 ఇంచులకైతే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసి అయితే నెక్ రౌండ్ అయితే ఇలా మార్కింగ్ చేసుకుంటాం కదండి. పైన 2 ఇంచులు, కింద 2.5 ఇంచులు డీప్నెస్ కోసం వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టాను. ఎక్కువ పెట్టి పైన నెక్ అనేది జారకుండా ఉండాలి కాబట్టి ఒక 2 లైన్స్ అయితే లోపలికి ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేశాను.
సో ఇలా పైన షోల్డర్ దగ్గర తక్కువగా ఉంచుకోవాలి. అలాగే కింద నెక్ దగ్గర డీప్ ఎంత పెంచుకున్నా కూడా మనకి షోల్డర్స్ అనేవి జారకుండా ఉంటాయి. ఇక్కడ వచ్చేసి మనకి హామ్ లూజ్ వచ్చేసి 17.5, 17.5ల రెండో భాగం వచ్చేసి 8.75 కదండి. 8.75కి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. సైడ్కి 2 ఇంచులకి అయితే ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నడుం లూజ్ అయితే 33 అండి. 33ను ఇలా నాలుగో భాగంకి అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా నాలుగో భాగానికి ఫోల్డింగ్ చేసి వచ్చిన దగ్గర అయితే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో నాకైతే లెక్కలు అనేవి అస్సలకే రావండి. నేనైతే ప్రతిదానికి టేప్ని అయితే ఫోల్డింగ్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి నడుం లూజు, సెకండ్ మార్కింగ్ వచ్చేసి 1 ఇంచు పెట్టుకుంటే మనకి బ్యాక్ సైడ్ డాట్ అనేది వస్తుంది. అలాగే 2 ఇంచెస్ ఎక్స్ట్రా లూజ్ కోసము మనకి మార్కింగ్ చేసుకొని అయితే ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా ఇప్పుడైతే బ్యాక్ డాట్ అయితే షోల్డర్ మిడిల్లో నుంచి అయితే చూడండి, ఇలా కరెక్ట్గా నేనైతే స్కేల్ పెట్టాను కదా. ఇలా షోల్డర్ మిడిల్లో నుంచి అయితే మనము బ్యాక్ డాట్ అనేది ఫస్ట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్కి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అయితే మార్కింగ్ చేసుకోవాలి. లేదు అంటే ఇలా 2 ఫోల్డింగ్స్ పైన ఫోల్డింగ్ చేసుకుంటాం కదండి, అక్కడి నుంచి అయినా కూడా 4 ఇంచులకు మార్కింగ్ చేసుకున్నా కూడా మనకి బ్యాక్ డాట్ అయితే వస్తుంది. సో షోల్డర్ మిడిల్లో నుంచి ఫస్ట్ మిడిల్ మార్కింగ్ చేసుకోవాలి. మిడిల్ మార్కింగ్కి అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అనేది కరెక్ట్గా మనము ఎలా మార్కింగ్ చేసుకున్నామో అలాగైతే కంపల్సరీగా స్టిచ్చింగ్ అనేది చేసుకుంటే మనకి కప్పు అనేది బ్యాక్ సైడ్ కప్పు అనేది లేవకుండా ఉంటుంది. ఇది ఎంత లెంత్ తీసుకోవాలి అంటే ఎంత లెంత్ 4 ఇంచులు తీసుకోవచ్చు, 4.5 ఇంచులు తీసుకోవచ్చు, 5 ఇంచుల వరకు తీసుకోవచ్చు. అది బ్లౌజు లెంత్ను బట్టి మనం డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. లేదు అంటే మనకి ఇక్కడ నెక్ రౌండ్ అయితే డ్రా చేసుకున్నాం కదండి, ఆ రౌండ్కి అయితే ఒక 1 ఇంచు కిందికి అయితే మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. సో నెక్ ఎంత ఉన్నా కూడా దానికి అయితే ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ కిందికి డాట్ అనేది స్టిచ్చింగ్ చేసుకుంటే నెక్ షేప్ అనేది నీట్గా కనబడుతుంది. అలాగే సైడ్కి మనము చంక దగ్గర ముడతలు రాకుండా ఉండాలి అంటే బ్యాక్ డాట్ అనేది ఉంది కదండి, ఈ డాట్ దగ్గర నుంచి ఒక 1 ఇంచు చివరికి అయితే 1 ఇంచు మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా అయితే మార్కింగ్ చేసుకొని కటింగ్ చేసుకుంటే మనకి చంక దగ్గర ముడతలు రాకుండా ఉంటాయి. అలాగే ఇది బ్యాక్ డాట్ వచ్చేసి 1 ఇంచ్ అనేది కంపల్సరీగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ సైడ్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్ అవుతుంది. అలాగే నెక్ డీప్ అనేది మనం చంక దగ్గర చంక కోసం అయితే 6 ఇంచులు రౌండ్ అనేది తీసుకున్నాం కదా, ఆ 6 ఇంచులకి కింది నుండి మాత్రమే మనము నెక్ డీప్నెస్ అనేది తీసుకుంటే బ్యాక్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఎలాంటి మిస్టేక్ లేకుండా సూపర్ ఫిట్టింగ్తో అయితే వస్తుందండి. ఎంత కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయినా కూడా ఈజీగా కుట్టుకోవచ్చు. మాకేంటి మేము పర్ఫెక్ట్ అయినాం అన్న వాళ్ళు కూడా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక మిస్టేక్ అయితే వస్తుంటుంది. సో ఇలాంటి ఈ కొలతలతో అయితే ఎవరైనా కూడా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో నా బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఇదైతే ఫస్ట్ సీక్రెట్ అండి. నేనైతే ఎవరికైనా కూడా ఇలాగే స్టిచ్చింగ్ చేస్తాను. ఒక కొలతలు అనేవి ఒకటి మారుతుంది కానీ మెథడ్ అయితే ఇదే అండి. సో చాలా ఈజీగా అయితే బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ అయితే నేర్చుకోవచ్చు. మనకి కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కానీ ఎంత పెద్ద బ్లౌజ్ అయినా ఎంత చిన్న బ్లౌజ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఫైనల్లీ అయితే బ్లౌజ్ కటింగ్ కూడా అయిపోయింది. సో చూసారు కదండి, ఎలాంటి మిస్టేక్ లేకుండా అయితే ముందే బ్లౌజ్ కటింగ్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే అయితే మనము బ్లౌజ్ అనేది మళ్ళీ రిపేర్ చేయకుండా అయితే పర్ఫెక్ట్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. సో చూసారు కదండి, చాలా నీట్గా అయితే కనబడుతుంది. స్టిచ్చింగ్ కటింగ్ మెథడ్లోనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఎలా ఉందో తెలుస్తుంది. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఒక లైక్ అయితే నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వారికి రికమెండ్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for.